అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి మరలించినటువంటి వ్యక్తి, సమాజంలో సమానత్వాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి kandukuri veeresalingam పంతులు గారు. ముందుగా సమాజంలో మార్పు అనేది ప్రజల యొక్క ఆలోచనల ద్వారా వస్తుంది. అలాంటి మార్పుకు మార్గదర్శి kandukuri veeresalingam పంతులు గారు. అలాగే నమ్మకం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, సహానుభూతి, సేవా తత్పరత ఇలాంటి గుణాలు ఉన్న వాళ్లే సమాజ సేవ అలాగే సంఘ సంస్కరణ చేయగలరు. ఇలాంటి గుణాల్లో kandukuri veeresalingam పంతులు గారు ఉత్తములు. బలహీనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించడంలో, అలాగే ఆ స్త్రీల హక్కుల కోసం పోరాడంలో పోరాడడంలో అలాగే కార్యాలనే సంఘ సంస్కరణ అంటారు. తన కాలాన్ని మించి ఆలోచించగలిగిన వాళ్ళు వాళ్ళు మాత్రమే చరిత్రలో చరిత్రలో నిలిచిపోతారు. వీరేశలింగం గారు అలాంటి మహోన్నత వ్యక్తి. మనందరం కూడా kandukuri veeresalingam పంతులు గారిని ఆదర్శంగా తీసుకోవాలి. kandukuri veeresalingam పంతులు గారు సమాజంలో ప్రజలకి ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు, సమాజంలో ప్రజలలో సమానత్వాన్ని తీసుకురావడానికి, సమాజంలో చెడుని నిర్మూలించడానికి ఆయన వదిలిన ఆయన వదిలిన మార్గదర్శక బాణం అని చెప్పుకోవచ్చు.